బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో నిఖిల్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. నిఖిల్ మనోడు మనోడు అని అందరినీ కలుపుకుని పోతాడు. నిఖిల్ మంచితనానికి ఆడియన్స్ కూడా ఫిదా అయిపోతున్నారు. ఇక ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో లైవ్ అప్డేట్స్ లో భాగంగా నిఖిల్ కోసం కావ్య బిగ్ బాస్ హౌస్ లోకి సీరియల్ ప్రమోషన్స్ కోసం రావాలని నిఖిల్ ఎదురు చూస్తున్నాడు. మా టీవీలో ప్రసారమయ్యే సీరియల్స్ తరపున అందరూ వస్తున్నారు. కావ్య వస్తే కావ్యకి సర్ప్రైజ్ ఇద్దామని ప్లాన్ చేసేశాడు నిఖిల్. ఎప్పుడెప్పుడు కావ్య వస్తుందా అని ముందే నిఖిల్ నీట్ గా డ్రెస్అప్ అయ్యి రెడీ అయిపోతాడు. నిఖిల్ ని చూసిన ప్రేరణ, ఏంట్రా వంద రోజుల నుంచి చూస్తున్నాను, ఏ ఒక్క రోజు కూడా నువ్వు ఇంతలా రెడీ అవ్వలేదు, ఇదేమన్నా ఫైనల్ డే అనుకున్నావా అంటుంది. దానికి నిఖిల్ అయితే ఆ ఫైనల్ కన్నా ఎక్కువే ఇది నాకు అనడంతో దానికి ప్రేరణ, ఏంటి బిగ్ బాస్ సీక్రెట్ టాస్క్ ఏమైనా ఇచ్చాడా అంటుంది. దానికి నిఖిల్, నువ్వు నీ టాస్క్లు వాటికో దండమే తల్లి, కావ్య వస్తుందని రెడీ అవుతున్నా అంటాడు. దానికి ప్రేరణ, ఓరి డేసాలో ఇప్పుడు ఆమె లోన్కొస్తే మమ్మల్ని బయటకు తోసేసేలా ఉన్నావు అంటుంది. ఈ లోపే బిగ్ బాస్ కూడా సాంగ్ ని ప్లే చేస్తాడు. దీంతో హౌస్ లో అందరూ వచ్చి గార్డెన్ ఏరియాలో డాన్స్ చేస్తూ ఉంటారు. ఇలా చాలా సేపు సాంగ్ ప్లే చేసిన తర్వాత సాంగ్ ఆగిపోద్దు, కానీ బిగ్ బాస్ హౌస్ లోకి ఎవరూ రారు. ఆ తర్వాత ఎవరు రాలేదు కదా అని హౌస్ లోకి వెళ్ళిపోయి అందరూ తమ తమ పనులు చేసుకుంటారు. ఈ లోపే మళ్ళీ సాంగ్ ప్లే అవుతుంది. దాంతో ఈసారి ఖచ్చితంగా వస్తారని చెప్పి మళ్ళీ గార్డెన్ ఏరియాలోకి వచ్చి డాన్స్ చేస్తారు హౌస్ మేట్స్ అంతా. ఇక ఈ లోపే సుమ ఎంట్రీ ఇస్తుంది. దాంతో నిఖిల్ కావ్య కోసం మరింత ఎదురు చూస్తున్నాడు. దాంతో నిఖిల్ అయితే కావ్య కోసం మరింత ఎదురు చూస్తున్నాడు. కావ్య బిగ్ బాస్ హౌస్ లోకి రావాలని మీరందరూ కోరుకుంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.